కోసం విచ్చేసిన మన బీసీ కమిషన్ గౌరవ ఆ, సభ్యులకు మరియు మన okay sir sir you work from our legal fraternity sir it's proud honour for me being an advocate so that's I was trying to spell out your name as well. అయితే మన స్టేజ్ మీద ఆ, గౌరవ అతిథులుగా ఉన్న పెద్దలు, ఆ, మహిళా మెంబర్లు కూడా ఉన్నారు. మరియు మన జిల్లాకి సంబంధించిన భద్రాద్రి కొత్తగూడెం మరియు khammam యంగ్ అండ్ డైనమిక్ ఇద్దరు కలెక్టర్స్ గారు కూడా. అయితే ముఖ్యంగా మన కమిషన్ కి నేను విన్నవించేది ఏమిటంటే, రెండు వేల పదహారులో కూడా రాములు గారి ఆధ్వర్యంలో చైర్మన్ గా అప్పుడు కూడా నేను మన సమ్మాన్ N G O Society for All Muslim Minorities అభివృద్ధి అండ్ న్యాయ తరఫు నుంచి వారికి కూడా అప్పుడు పిటిషన్స్ మరియు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మనము ముస్లిం మైనారిటీస్ ఏదైతే బీసీఈ గురించి మాట్లాడుకుంటే, ముఖ్యంగా మన khammam కార్పొరేషన్ లిమిట్స్ లోనే ఆ, గౌరవ మెంబర్లందరూ ఒకసారి దృష్టి సారించాలని నేను ఆ, విన్నవిస్తున్నాను. మీరు khammam లో చూస్తే ఏదైతే ప్రధాన కూడళ్ళు ఉన్నాయో ఆ ప్రధాన కూడళ్లలో ప్రతి చోట, అది సైకిల్ షాప్ కానివ్వండి, అది మెకానిక్ షెడ్ కానివ్వండి, పూలు, పండ్లు మరియు తదితర ఏ వ్యాపారాలు చూసినా, అంటే ఏదైతే బీపీఎల్ ఫ్యామిలీస్, దారిద్ర్య తరగతి కింద ఉన్న ఫ్యామిలీస్ లో జీవనాధారం మన ముస్లిం మైనార్టీస్ అందరు దాని మీద ఆధారపడి ఉంది. మరి ముఖ్యంగా మన khammam జనాభాకు సంబంధించి ఇరవై మూడు లక్షల్లో ఒక ట్వెల్వ్ టు ఫోర్టీన్ పర్సెంట్ అది మన పాపులేషన్ లో ఇక్కడ ఆ, ఎక్కువ మంది అటువంటి జీవనాధారంపై ఆధారపడి బతుకుతున్న వారే. ఆ గౌరవ కమిషన్ సభ్యులకు నేను కోరేది ఏమిటంటే, మనము ఏ విధంగా అయితే ఈ విచారణ చేపడుతున్నామో, ఈ విచారణలో ఏదైతే గౌరవ సభ్యులు, గౌరవ మహిళా సభ్యులు ఉన్నారో వారు పొద్దున నుంచి ఏ విధమైన ఇంట్రెస్ట్ మరియు ఏ విధమైన ఏకాగ్రతతో వింటున్నారో, మరియు నాలుగింటి దాకా ప్రోగ్రామ్ ఉన్న దాన్ని ప్రెస్ మీట్ తర్వాత కూడా కొనసాగించడం అనేది ఆ, చేసే ఐదు ఏదైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో, ఒకటి హజ్ కమిటీ ఉంది, వక్ఫ్ బోర్డ్ ఉంది, మైనారిటీ కమిషన్ ఉంది, మరియు ఆ, ఏదైతే ఫైనాన్స్ కార్పొరేషన్ ఉందో, ఈ ఐదు డిపార్ట్మెంట్స్ లో కూడా మనం గమనిస్తే వాళ్ళకు వెళ్ళి మనం ఏ నివేదిక చేసినా అక్కడ ఫండ్ లేదు అనే ఒక అంశం మాత్రమే మనకు మాట్లాడితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మన గౌరవ కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ గారికి కూడా మేము చాలాసార్లు సమ్మాన్ ఎన్జిఓ తరపు నుంచి నివేదించడం జరిగింది. ఏమంటే ఏదైతే ఆ, ఉర్దూ మీడియం ఎడ్యుకేషన్ కి సంబంధించి ఇంటర్ మరియు డిగ్రీ ఏదైతే కాలేజెస్ లేవో వాటి గురించి నివేదికలు ఇచ్చిన తర్వాత మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారు కూడా మన విద్యాశాఖకు లెటర్స్ రాయడం జరిగింది. ఆ ఉర్దూ మీడియం కి సంబంధించి ఏ విధంగా వీళ్ళకి వసతులు కల్పించాలి, కాలేజ్ అంశాలు కూడా వారు అడగడం జరిగింది. సార్, మనం ఆ, ఏదైతే ఎస్టీ ఎస్సీ అట్రాసిటీస్ యాక్ట్ ఎలాగుందో అలాగే మన కొంతమంది బీసీ సోదరులు అడగడం ఏ విధంగా భావ్యంగా ఉందో, అలానే కూడా మన ముస్లిం మైనారిటీస్ కి సంబంధించి ఒక అట్రాసిటీస్ చట్టం అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి సార్. ఎందుకంటే ఏ విధమైన దాడులు జరుగుతున్నాయి, ఏ విధంగా వారి మీద అణగదొక్కే ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేవి మీరంతా గమనించే ఉంటారు సార్. ప్రస్తుతం వచ్చిన ఈ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ విధంగా కమిషన్ మళ్ళీ ఏర్పాటు చేసి ఏదైతే అభిప్రాయాల విచారణ జరుగుతుందో దాన్ని మేము స్వాగతిస్తూ వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము సార్. ఏదైతే మన ముస్లిమ్స్ పరిస్థితుల గురించి గత కమిషన్లు ఎన్నో కమిషన్లు సార్, అంటే రంగనాథ్ మిశ్రా కమిషన్ కానివ్వండి, కుండు కమిషన్ కానివ్వండి, మరియు sudheer committee, సచార్ కమిటీ, మన తెలంగాణకు సంబంధించి ముఖ్యంగా sudheer committee కూడా ముస్లింలకు ఏ విధంగా అయితే తొమ్మిది శాతం పన్నెండు శాతం రిజర్వేషన్ అంశం మాట్లాడారో ఇప్పుడు పద్నాలుగు శాతం పైబడి ఉన్నాం సార్. రెండు వేల పద్నాలుగు హౌస్ రేట్స్ హౌస్ హోల్డ్ సర్వేలో చూసుకుంటే మన జనాభా వచ్చేసి ఇప్పుడు పద్నాలుగు శాతం ముస్లిం మైనారిటీస్ ఉన్నారు సార్. వాళ్లకు సరిగా ఆ రిజర్వేషన్ కల్పించాలని ఏదైతే నాలుగు శాతం రిజర్వేషన్ లో కూడా సార్ ఏదైతే సర్టిఫికెట్స్ ఇష్యూ చేస్తున్నారో దానిలో ఏదైతే మొహమ్మద్ అంశం కానివ్వండి, సర్నేమ్ పరంగా కానివ్వండి, ఆ బీసీ సర్టిఫికెట్స్ ఇవ్వడంలో బాగా జాప్యం జరుగుతుంది సార్. ప్రతిసారి మా సమాజ జీవితం తరఫు నుంచి సపోజ్ మొహమ్మద్ అనే పేరు వచ్చింది, ఆ మొహమ్మద్ అనేది సర్నేమ్ మాత్రమే, అది కాస్ట్ కాదు అని చెప్పడానికి మళ్ళీ ఒమర్ జలీల్ గారి దగ్గర నుంచి వారికి జియోస్ కానీ లెటర్స్ కానీ చూపించి ఆ బీసీలు ఇష్యూ చేసే విధంగా కూడా మేము అడగడం జరుగుతుంది సార్. మన కమిషన్ ముందు మేము ఏదైతే విన్నవిస్తున్నాం అంటే సమాన ఎన్జిఓ తరఫు నుంచి ఏదైతే బీసీ సర్టిఫికెట్స్ ఇష్యూ చేస్తున్నారో ఆ అంశంలో ఒక క్లియర్ డైరెక్షన్స్ అనేది మన ట్వంటీ ట్వంటీ ఫోర్ లో చేస్తే ఆ సర్టిఫికెట్ తీసుకునే అంశంలో కూడా ఇబ్బందులు లేకుండా ఉంటాయని మీ ముందు మేము సవినయంగా విన్నవిస్తున్నాం సార్. సో చాలా ముఖ్యమైన అంశం ఏంటంటే ఏదైతే గ్రేవ్ యార్డ్స్ గురించి మరియు ఇతర అంశాలు, ఉర్దూ మీడియం గురించి, ఆ లాంగ్వేజ్ అప్లిఫ్ట్మెంట్ గురించి సార్ తమరు చాలా మంచి కాన్సెప్ట్ చెప్పారు సార్. ఏదైతే ఉర్దూ మీడియం లాంగ్వేజ్ అప్లిఫ్ట్మెంట్ గురించి, డెవలప్మెంట్ గురించి ఏదైతే సెకండ్ లాంగ్వేజ్ గా ఉందో మన రాష్ట్రానికి, దానిపై మీరు చెప్పిన అంశాన్ని చాలా కరెక్ట్ గా చెప్పారు సార్. ఎందుకంటే ఒకవేళ ఉర్దూ లాంగ్వేజ్ ముస్లిమ్స్ లలోనే సరిగా మేము దాన్ని అప్లిఫ్ట్ చేసుకోవాలనుకుంటే ఏదైతే పేపర్ సర్క్యులేషన్స్ కానీ ఏదైతే ఉన్నాయో అవి కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. అందుకోసమే మా మీద కూడా బాధ్యతగా ఉంది సార్. ఈ ఉర్దూ లాంగ్వేజ్ అనేది కేవలం ఒక గవర్నమెంట్ మీద, ఒక కమిషన్ మీద రుద్దడం లేదు సార్. ఖచ్చితంగా మా బాధ్యతగా కూడా మేము చేస్తున్నాం సార్.